అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను మీ గొడుగు శంకర్. Thank you for watching our channel videos. మన ఛానల్ ద్వారా తెలంగాణ స్టేట్లోని పలు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాపర్టీస్ ఇన్ఫర్మేషన్ మీకు అందివ్వడానికి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యొక్క వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియోలో మీకు 2 ఎకరాల 17 గుంటలు ల్యాండ్, దీనికి సంబంధించినటువంటి టోటల్ ఇన్ఫర్మేషన్ అందివ్వడం జరుగుతుంది. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు సిద్దిపేట నుండి కేవలం 8 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. సిద్దిపేట నుండి రామాయంపేట, కామారెడ్డి, నాగ్పూర్ హైవే రోడ్ అండి ఇది. ఈ యొక్క రోడ్ బిట్టు 100 ఫీట్ల రోడ్ బిట్ అండి ఇది. మనకు రోడ్ ఫేసింగ్ దాదాపుగా 222 ఫీట్ల వెడల్పుతో ఈ యొక్క ల్యాండ్ అమ్మకానికి ఉన్నది. తెలంగాణ స్టేట్లో నేడే ఒక మంచి ప్రాపర్టీ కొనుగోలు చేయడానికి మా వంతు పూర్తి సహాయ సహకారాలు మీకు అందిస్తామండి. మీరు ఎక్కడో దూరాన ఉన్నా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీకు నచ్చినటువంటి ప్రదేశంలో మీకు ఉన్నటువంటి బడ్జెట్లో ఒక మంచి ప్రాపర్టీ కొనుగోలు చేసే అవకాశం ఉందండి. భూమి మీద మీరు పెట్టే ప్రతి రూపాయి కూడా మిమ్మల్ని ఎప్పుడూ కూడా లాభంలోనే ఉంచుతుంది. భూమిని నమ్ముకున్న ఎవరు కూడా నష్టపోయిన వారు ఉండరండి. ఎందుకంటే మన జనాభా పెరుగుతుంది కానీ భూమి ఎంత పరిమాణంలో ఉంటుందో అంతే ఉంది కానీ పెరగడం లేదు. మరి జనాభా పెరుగుదలకు అనుగుణంగా భూమి యొక్క ఉపయోగం కూడా పెరిగిపోతుంది. సో భవిష్యత్తులో ఖచ్చితంగా ఇంకా రేట్లు పెరుగుతాయి కానీ తగ్గే ప్రసక్తి ఉండదు. ఇప్పుడు చాలామంది భావిస్తున్నారు, రేట్లు డౌన్ అయిపోయినాయి, తెలంగాణ స్టేట్లో రియల్ ఎస్టేటు పడిపోయింది. ఇది నిజం కాదండి, స్తబ్దంగా ఉన్నది అంతే, ఒక విరామం అంతే. తర్వాత మీరు చూస్తారు ఇంకా భవిష్యత్తులో చాలా పెద్ద ఎత్తున రేట్లు పెరిగే అవకాశం ఉన్నది. మీరు కనుక ఇటువంటి సమయంలో ఒక మంచి ప్రాపర్టీ కొనుగోలు చేస్తే మనకి భవిష్యత్తులో మంచి లాభాలు వచ్చే అవకాశం ఉందండి. ఇది పూర్తిగా కమర్షియల్ ప్రాపర్టీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా యొక్క ఫోన్ నంబర్ని సంప్రదించండి, 9347758388. దీనికి దాదాపు రోడ్ ఫేసింగ్ 222 ఫీట్లు ఉంటుందండి. పూర్తిగా రోడ్ ఫేసింగ్, 2 ఎకరాల 17 గుంటలు, పూర్తి డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయి. No buffer zone, no FTL, no HYDRA, clear title, clear documents, all clear.